హాయ్ హలో రైతు నమస్కారం మనం ఈరోజు వచ్చేసి రావులపల్లి గ్రామం కుమ్మవర్తి మండలం డిస్టిక్లో ఉన్నాం మన అన్న మీ పేరన్నా ప్రభున్నా శివరాత్రి శివరాత్రి ప్రభుకిరా ఇప్పుడు ఏ మందులు కొట్టిరన్నా మీరు తోటకి స్టార్టింగ్ నుంచి మన బిచ్చి వీడియోలు ఫాలో అవుతూ మూనో ఎస్పేట్ స్టార్ట్ చేసామన్న ఓకే మోనో ఎస్పేట్ తర్వాత డిసైడు నెక్స్ట్ ప్రాస్యానాది అన్నజీ మధ్య ఒక్కటి వీడియో ఫాల్ అవుతూ పని అయితే నేను మన ఈ గురుకు అలెక్సా అలెక్సాపైజీ దానికి మన దానికంటే ముందేది తాజ్లాక్ తాజ్లాక్ గ్రిపు ఇవన్నీ కొట్టుకుంటూ వస్తా ఉన్నాం అన్న ఇప్పుడు గత ఒకే రోజుల ముందు మన అలెక్సా ఫైజీ స్ప్రే అన్న ఓకే అలెక్సా స్పైజీ స్ప్రే చేసినాము దీని ద్వారా మంచి గ్రోతింగ్ వచ్చింది పై మురుతా కింది ముడత పోయింది వచ్చే మన నల్లి కంట్రోల్ అయింది కొద్దిగా కొంత నల్లి కంట్రోల్ అయింది దాంతోపాటు మన ఎర్రనల్లి కూడా ఆ పైన ఆకు మాడిపోయేది ఉంటే ఈ మన ఇగురు మాడి ఇగురు మాడేది కూడా ఆగిపోయింది దీని తర్వాత మన గ్రాస్ అనాభి కొట్టిన దాంతోనే నల్లి కూడా కొంచెం నల్లి అటాక్ ఎక్కువ ఉంటే దాని ద్వారా ఆ గ్రాస్ అనాభితోనే ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ పోయింది దాని తర్వాత అలా మన అది ఏమంటుంది అదే అలెక్టర్ సీజన్ అయ్యి కొట్టిన అలెక్టర్ సీజన్ ద్వారా ఇక పూర్తి వెళ్ళిపోయింది దాని తర్వాత మన ఈ సఫారి వాళ్ళది వారధి వారధి అగ్రిక్ వాళ్ళది సఫారి అండ్ గ్రోవెల్ అని చెప్పేసి ఈ రెండు కొట్టడం జరిగింది దీంతోనే మంచి పై ముడత కింద ముడత పోయి మంచి పూత వస్తుంది ఇప్పుడు ఈ పూత ఇప్పుడు సఫారీ కొట్టిన తర్వాత వచ్చిన పూత ఇది మొత్తం ఆ సఫారీ కొట్టిన తర్వాత సఫారి కొట్టి ఐదు రోజులు అయితే ఐదు రోజులు ఓకే ఇప్పుడు పూత ఎట్ల ఉంది చూపెట్టండి అన్న ఒకసారి తోటలో పూత అయితే ప్రస్తుతానికి మంచిగా ఉంది ఓకే పూత కాపు ఇప్పుడు సఫారీ గ్రోవెల్ రెండు వాడే అన్న మీరు సఫారీ కుట్టినాకెట్లుంది ఒకసారి చూపెట్టన్న తోట సఫారి కొట్టిన తర్వాత ఇక అయితే మాత్రం చూడండి పూటైతే పూత అయితే బాగానే ఉంది మంచి గ్రోత్ గ్రోత్ ఉన్నది ప్లస్ ఈగురు కూడా మంచిగా వస్తుంది పైమూర్త కింద ముద్ద అయిపోయి మంచి ఇగురు వస్తుంది ఓకే ఈ మందరు వాడుకోవచ్చు అన్న వాడుకోవచ్చు మందైతే బాగానే పనిచేస్తుంది రైతు అయితే వాడుకోవచ్చు తప్పకుండా ఓకే ఈ సఫర్ కొట్టిన తర్వాత అయితే పూత ముందు సరిగా పూత లేకుండే ఇక మొగ్గలు పూత మాత్రము ఒక మల్లెపూల తోట వల్ల వచ్చింది మొగ్గలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ నేను కొట్టి ఐదో రోజు మంచి పూత ఉంది మంచి మల్లెపూల మొగ్గ వల్లే అన్ని మొగ్గలు లాగున్నాయి మంచి పూత రావడం జరిగింది పింద సాగడం జరుగుతుంది వచ్చిన పూత కూడా పిందగా మారుతూ ఉంది ఈ సఫార్ కొట్ట సఫార్ కొట్టడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంది రైతులు వాడుకోవచ్చండి హాయ్ హలో రైతులు నమస్కారం మనం ఈరోజు వచ్చేసి అమర్సింగ్ తండ తొరూరు మండలం మోబా డిస్టిక్లో ఉన్నాం అన్న మీ పేరనా పేరు బాలు ఏ బాలు బాలు ఇప్పుడు ఏ మంది వాడుకున్నారన్న మీరు సాయిల్ అప్లికేషన్కి ఈ గంభీర్ ప్లేస్ గంభీర్ ప్లేస్ వాడు ఎట్లా పని చేసింది అన్న గంభీర్ ప్లేస్ మీకు మంచిగానే ప్లేస్ పని చేసింది ఎట్లా ఇప్పుడు విల్టు రాకుండా మంచి ఇప్పుడు ఎక్కడైనా ఉందా అన్న మీ తోటలో విల్టు ఆ సైడ్కి వచ్చింది కానీ ఇది వేసింది వేసినా కానీ ఆగింది ఆగింది ఓకే ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మందులు ఏమేమి వాడరాన్న తోటకి మీరు దాని తర్వాత పైన కొట్టుకోవడానికి అలెక్సా ఫైజ్ ఆగింది దానికైనా ముందు అలెక్సా ఫైవ్ కానీ ముందు ఏ మందులు వాడారు మీరు అది బంద్ చేయండి అన్న ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ తోటకి ఏ మందులు వాడారు ఇప్పటివరకు ఈ డిషర్ట్ వాడినా ఓకే మళ్ళీ ఒకసారి ప్రకాశిస్ వాడినా ఓకే మళ్ళీ ఒకసారి ఏమో అది అలెక్సా ఫైవ్ జీ వాడినా అలెక్సా ఫైవ్ జీ వాడినావు ఇప్పుడు అలెక్సా ఫైవ్ జీ వాడకన్నా ముందు ఎట్లుందా నీ తోట మామూలుగా ముదురు ముదురుగా ఉండే అది పడుకో ముదురు ఉండే ముందు తోట ఓకే ఈ ఎలక్షా ఫైవ్ వాడిన వాడినా మంచి సన్న ఇగురు వస్తుంది ఓకే పోయింది పూత వస్తుంది పూత వస్తుంది ఒకసారి చూపెట్టమ్మా ఒకసారి ఎట్లా ఉందో తోట ఒకసారి దగ్గరికి వచ్చి చూపెట్టండి చూపెట్టాను ఒకసారి ఇప్పుడు ఇప్పుడు ఇది చిన్న చిన్న ఇగురు ఇప్పుడు అలెక్సా ఫైవ్ చేసిన తర్వాత వచ్చిన ఈ దాన్ని అది కొట్టినాక వచ్చిన ఈగురే ఓకే అలెక్సా ఫైవ్ జీ కొట్టినా కానీ మంచి ఇగురు వస్తుంది మంచి పోయింది పూత వస్తుంది ఈ మందు మంచి పనిచేస్తుంది అందరి రైతులు ఎవరైనా ఈ మందుని కొట్టుకోవచ్చు కూత చూపేట నెట్లు మీరు కొట్టిన తర్వాత ఇక చూడండి అందరు చూడవచ్చు ఇక చూడండి అలెక్సా ఫైజు కొట్టి ఇప్పటికి పది రోజులు అవుతుంది చిన్న చిన్న గనుపులతో మంచి నీట్గా వస్తుంది చూడండి తోట ఆకు మాత్రం మంచి ఇస్త్రీ చేసినట్టే వస్తుంది మంచిగా ఉన్నది కొట్టుకోవచ్చు రైతులు మాత్రం మందుని కొట్టుకోవచ్చు హాయ్ హలో రైతు చోదర్ నమస్కారం మనం ఈరోజు వచ్చేసి పోచారం గ్రామం పెద్దవంగరం మండలం మౌబా డిస్టిక్లో ఉన్నాం మనం సఫారీ చేసిన తోటలో ఉన్నాం అన్న మీ పేరన్నా దస్త ఏ మందు అన్న మీరు సఫారీ మందు స్ప్రేసారు సఫారీ మందు చేయక ముందు ఎట్లుంది చేసిన తర్వాత ఎట్లుందనా చేసినాక మంచిగా వచ్చింది పూత ఓకే ఇప్పుడు పూత ఎట్లా చూపెట్ట మంచిగా వచ్చింది పూత ఆగింది కూడ రాలడం ఆగింది పూత పింద సాగుతుంది ఈ మందు కొట్టినాక సఫారి కొట్టినాక ఇప్పుడు ఈ పింద సఫారి కొట్టిన వచ్చిన పిందమ్మా వచ్చిన ఆ మందు కొట్టినాకనే ఈ పూత పింద సాగింది సఫారి కొట్టినాక ఈ మందు అందరు కొట్టుకోవచ్చు అమ్మా కొట్టుకోవచ్చు మంచిగా సేఫ్ అయింది మాకు మంచిగా పని చేసింది ఈ మందు ఒకసారి కాప్ చూపెట్టండి చూపెట్ట మీది కాపు కూడా సెట్ అయిందా సెట్ అయింది